ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ మువ్వ మండలమే కదా జార్జ్ ఇది, ఈ మువ్వ మండలంలో చెప్తా ఉన్నా, guda anjanna అనేటువంటి ఒక గొప్ప రచయిత మన మాలాయన guda anjanna అనేటువంటి ఒక గొప్ప రచయిత. ఆయన చివరిగా చనిపోవడానికంటే ముందు కేసీఆర్ గారితో మాట్లాడాలనుకున్నాడు. ఎవరితో మాట్లాడాలనుకున్నాడు? కేసీఆర్ గారితో మాట్లాడాలనుకున్నాడు. ఈ కేసీఆర్ గారి మేనల్లుడైనటువంటి హరీష్ రావు గారు తెలంగాణ ఉద్యమానికి ఈ మాల కులానికి చెందిన guda anjanna గారిని ఒక పాట రాపించుకొని రాపో హరీష్ అని చంద్రబాబు నాయుడు గారు, సారీ కేసీఆర్ గారు దోలేస్తారు. ఎవరి దగ్గరికి? మన మాల కులస్తుడైనటువంటి కవి రచయిత guda anjanna దగ్గరికి. ఆయన అప్పుడు సినిమాలోకి పాటలు రాస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అడవిలో ఉన్న సినిమా తెలుసుగా మీ అందరికీ, బారెడు తుపాకి బట్టి నువ్వు బౌ మనకుర బిడ్డో. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన సినిమా పాటలు రాస్తూ బిజీగా ఉంటే 3 రోజులు హరీష్ రావు గారు, అంకుల్ మా అంకుల్ మిమ్మల్ని పాట రాసి ఇమ్మన్నాడని చెప్పి కూర్చుంటే ఒక పాట రాసిస్తాడు. ఆ పాట తెలంగాణ పోరాటానికి వెన్నుముక్కైంది. తెలంగాణ సాధించడంలో ప్రధానమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి, గర్వంగా చెప్పుకోవచ్చు ఒక మాలోడని. పుడితే ఒకటి సత్తే రెండు రాజిగా ఒరి రాజిగా, ఎత్తుర తెలంగాణ జెండా రాజిగా ఒరి రాజిగా అనే పాట రాస్తే మన మాలమాదిగోలు, కుమ్మరి కమ్మరి సాకలోలు, కాపులు అందరూ కూడా రోడ్ల మీదకి పోయి సచ్చినా సరే పోయినా సరే మాకే గిరిగిరి తెలంగాణ సాధిద్దామని చెప్పి పోతే, అలాంటి ఒక మాల కులానికి చెందిన వ్యక్తికి అవమానం జరిగితే, ఆయన మరణిస్తే, మళ్ళీ చెప్తున్నా, మీకు వాట్సాప్లలో స్క్రోల్ చేసింది కదా renjarla rajesh మందకృష్ణ మాదిగ తమ్ముడు పోయిండు అని. ఇగో ఈ యువ మండలంతో పాటు మాలల్లో దొంగలుంటే చెప్పొద్దా? ఏమండి, మాలల్లో దొంగలుంటే చెప్పొద్దా? మనోడు దొంగ అయితే దొంగనే చెప్పాలా? అదే అంబేద్కర్ గారు చెప్పారు, మరి కాదంటే చెప్పండి. వీళ్ళెవరు కూడా ఆ guda anjanna చచ్చిపోతే ఎవరు పోలే, ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించలే. కానీ అదే ఒక అగ్రకులస్తుడైనటువంటి సి నారాయణ రెడ్డి గారు చనిపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో ఆయన దహన సంస్కారాలు జరిపించిండు దుర్మార్గుడైనటువంటి కేసీఆర్ గారు. అప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఆ guda anjanna గారి పాడె దగ్గరికి పోయి ఆ పాడె మోస్తూ, కేసీఆర్ నీకెంతటి అహంకారం కాకపోతే నా దళిత జాతిలో పుట్టినటువంటి నా అన్నదమ్ముడికి, నీ తెలంగాణ ఉద్యమానికి ఒక వెన్నుముక్కని దారపోసినటువంటి నా అన్నదమ్ముడికి కనీసం నువ్వు పరామర్శించడానికి కూడా రాలేవు కేసీఆర్, నిన్ను గద్దె దించడమే మా మాల మాదిగల లక్ష్యం అన్నాడు. మరి ఆయన మంచి మాట్లాడితే మంచి అని చెప్పాలా వద్దా? అవునయ్యా, ఆ రోజు ఏ మాలోడు కూడా పోలేడు, కానీ ఆ మాలోడు పాడెత్తడానికి ఈ మందకృష్ణ మాదిగ పోయిందని చెప్పి నేను మాట్లాడితే renjarla rajesh మందకృష్ణ మాదిగ కమ్ముడు పోయిండు అన్నారు. అయ్యా, ఈ మాట మాట్లాడినా నేనే అనా బీజేపీ వాళ్ళ బూట్లు తుడుస్తున్నావా అనే నువ్వని మాట్లాడినా.
అది మాట కాదు. అంటే మాలల్లోనే దొంగలు దాక్కొని ఉన్నారు, మాలల్లోనే ద్రోహులు దాక్కొని ఉన్నారు. భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ కార్యాచరణ కోసం, రాబోయే మన పిల్లల కోసం, రాబోయే మన అక్కా చెల్లెల కోసం భవిష్యత్తు ఉండాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఏకమై పోరాడకపోతే ముఖ్యంగా మాలల్ని మాత్రమే సభ్య సమాజం ముందర దోషులుగా చేసి నిలబెట్టారు. చూడండి, రెడ్డి జాగృతి సంఘం బీజేపీ వాళ్ళు మందకృష్ణ గారికి మద్దతు ఇచ్చారు. తీన్మార్ మల్లన్న కూడా బీజేపీ మనిషే, ఆయన ఇంకా బీజేపీకి రాజీనామా చేయలేదు. ఆయననైతే ఏకంగా నేను మీ ఇంటర్లోనే అని చెప్పేసి పోయి మద్దతు ఇచ్చిండు. మద్దతు ఇచ్చే వాళ్ళు మద్దతు ఇవ్వండి, కాదని నేను అనట్లేదు. కానీ అసలు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సజెషన్ ఏందో తెలుసుకొని పోయి మద్దతు ఇస్తే బాగుండేది. మా వాళ్ళకైతే సగం చదువు రాదు, మరి చదువు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు అర్థమవుతలేదు. ఆయన రిజర్వేషన్కి టైం బాండ్ విధించాలన్నాడు. ఎవరు? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చేసినటువంటి చంద్రచూడ్ గారు. రిజర్వేషన్కి టైం బాండింగ్ ఉండాలా, క్రిమి లేయర్ ఉండాలా. బీసీ సమాజానికి సోయి లేదు పాపం. క్రిమి లేయర్ పెడితే ఏం జరుగుతుందంటే, ఒక ఇంట్లో ఒక ఉద్యోగి ఉంటే వాళ్ళ పిల్లలకి ఆ క్రిమి లేయర్ తర్వాత రిజర్వేషన్ ఉపయోగించుకునే అవకాశం ఉండదు. సరే, వాళ్ళు సంపన్నులైనరు, వాళ్ళకు రిజర్వేషన్ ఉపయోగించుకునే అవకాశం లేకపోతే లేకపోయింది. కానీ వాళ్లకు మెరిట్లోనైనా సరే, జనరల్లోనైనా సరే వేరే ఫలితాలు సాధించేటువంటి హక్కు కూడా లేకుండా చేసిండ్రు. దీని అర్థం ఏంటంటే సమూలంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి హక్కులని ఒక్క దెబ్బతో రూపుమాపడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది బీజేపీ గవర్నమెంట్. దానికి సహకరిస్తున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. చూసా, అంబేద్కర్ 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 బోల్నే కా ఏక్ ఫ్యాషన్ హో గయా అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో అవమానించినటువంటి అమిత్ షా గురించి నా మాదిగ సహోదరులు ఎవరైనా మాట్లాడతారేమో అని చూసా. ఎవరైనా మాట్లాడినరా? మాట్లాడలేదు. అయ్యా ఓ నా మాదిగ సమాజమా, ఈ సందర్భంగా మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా, మీ జీవితాలు మారడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారా, బీజేపీ ప్రభుత్వమా? ఒకసారి స్మరించుకోండి. మీ జీవితాల్లోకి వెలుగు రావడానికి కారణం మందకృష్ణ మాదిగ గారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారా? గుర్తు చేసుకోండి. వీళ్ళు ఎంతగా బానిసత్వంలోకి కుంగిపోతున్నారు, వెళ్ళిపోతున్నారంటే పకడ్బందీగా బీజేపీని తెలంగాణ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ చేయడం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. మీరు అనుకోవచ్చు మాలలు మౌనంగా ఉన్నారు, వాళ్ళతో ఏమైతుందని చెప్పి మీరు అనుకోవచ్చు. 30 సంవత్సరాల క్రితం నువ్వు అబద్ధాలు చెప్పడం ప్రారంభించావు, 3 నెలల నుంచే మేము నిజాలు చెప్పడం ప్రారంభించాం. కృష్ణ గుర్తుపెట్టుకో, నువ్వు రాజ్యాంగానికి అపోజిట్గా నడుస్తున్నావు. రాజ్యాంగం కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా మాలలు సిద్ధంగా ఉంటారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మాలలు ఎప్పుడు ముందుంటారు. రాజ్యాంగం కోసం ఎంత పెద్ద పోరాటం చేయడానికైనా సరే మాలలు ముందుంటారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నానండి.
ఏ రోజు చెప్తా ఉన్నా, అడ్డదారిలో పోయి నరేంద్ర మోడీ గారికి ఓట్లేయించి, నరేంద్ర మోడీ గారిని గెలిపించి, నరేంద్ర మోడీ గారిని గద్దెనెక్కించి, నువ్వు మేనత్ చేసి మెహర్బానీ చేసి నువ్వు తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారిని భయపెట్టి 1,00,000 డప్పులు 1000 గొంతులు అని నువ్వేమన్నా చేయగలుగుతావు. ఎందుకంటే నువ్వు 30 సంవత్సరాల నుంచి నిర్మాణమైనటువంటి వ్యక్తి. నేను ఎందుకు నిర్మాణం చేసినో తెలియనంత పిచ్చోని కాదు నేను. మాలా మాదిగలు ఆంధ్రప్రదేశ్లో బహుజన సమాజంగా ఏర్పడి ఈ రాష్ట్రంలో రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటారని కమ్మలే కదా నిన్ను తయారు చేసేటువంటి వ్యక్తులు. జయప్రకాష్ నారాయణ గారు వచ్చి ఏమంటారు మొన్న? నా మాదిగ సమాజం వైపు నేను అడ్డంగా నిలబడతానన్నాడు మొన్న ప్రెస్ మీట్లో. అన్నాడా లేదా? ఆ జయప్రకాష్ నారాయణ గారిని నేను నిలదీశాను. అయ్యా, కారంచేడులో నా అన్నదమ్ములను ముక్కలు ముక్కలు నరికినప్పుడు బజార్ వెంబట పరిగెడుతున్నటువంటి నా అక్కా చెల్లెలని బట్టలు ఊడదీసి వయసుకు సంబంధం లేకుండా రేప్ చేసినప్పుడు ఆ మాదిగ సమాజం ఉసురు పోసుకున్న దుర్మార్గమైన కలెక్టరు నువ్వు కాదా అని చెప్పి నేను ప్రశ్నించిన. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఓమ్మో నీ అమ్మ ఈడెవడు రా చరిత్ర భూమిలో నుంచి తవ్వి బయటకు తీసుకురాడు. మాలోడంటే అట్లా ఉండాలా గుర్తుపెట్టుకోండి. ఆవేశపడి కుక్కలా కొడితే, ఆవేశపడి కుక్కల్లాగా అరుస్తే అబద్ధం నిజమవుతుందా చెప్పండి? మాలోడంటే ప్రజ్ఞావంతుడు, మాలోడంటే శీలవంతుడు. ఇకపై 17 సంవత్సరాలుగా నేను మాలోల గురించి మాట్లాడలేదు, కానీ ఇప్పటి నుంచి నేను ఎందుకు మాట్లాడడం స్టార్ట్ చేసిన, ఎందుకంటే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టిన. మాలలు మాలల చరిత్ర చెప్పుకోవడం తప్పు కాదు, కానీ అవతలను కించపరచడం తప్పు. మాలలు మాలల చరిత్ర చెప్పుకోవడం తప్పు కాదు, అవతలను కించపరచడం తప్పు. ఎదుటివాడు చేసిన తప్పుని మనం చేయొద్దు. మేము భయపడ్డామా? రెడ్డి జాగృతి వాళ్ళు తెలిసి మేము MRPS ఎన్నడూ లేని నా జీవితంలో నేను చూస్తాననుకోలేని ఒక అద్భుతమైనటువంటి చర్య జరిగింది. ఏంటో చెప్పమంటారా? ఆర్య వైశ్య సంఘాల ఆధ్వర్యంలో MRPS కు మద్దతు అని ఒక ఆయన దప్పు కొట్టుకొని బాపనైనా మేము మందకృష్ణ మాదిగ గారికి మద్దతు అన్నాడు. ఒరే నీ అమ్మ, వేలాది సంవత్సరాలుగా మమ్మల్ని అంటరాని వాళ్ళని చేసింది మీరే కదరా నాయన అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తారు, ఏయ్ మందకృష్ణ మాదిగ మనకు పనిచేస్తూ ఉన్నాడు పరోక్షంగా, వాళ్ళకి మీరందరూ మద్దతుగా ఉండాలి. నేనేమంటున్నానంటే మందకృష్ణ మాదిగ గారికి మద్దతుగా ఉన్న అన్ని కులాల వాళ్ళని నేను మువ్వా మండలం సభ ఆధ్వర్యంలో ఒక చిన్న ప్రశ్న వేయదలుచుకున్నా. అయ్యా, మీరు రెడ్డి వాళ్ళు, మున్నూరు కాపు వాళ్ళు, నా బీసీ సహోదరులు, మరి చాలామంది ఆర్యవైశ్యులు కూడా MRPS వాళ్ళకి సహకరించిన మీరు ఆర్ట్స్ కాలేజీ ముందర ఒక కళ్యాణ వేదిక ఏర్పాటు చేసి మాదిగలలో ఉన్నటువంటి వెల్ సెటిలర్స్ని మీ పిల్లల్నిచ్చి లగ్గం చేస్తే నిజంగా మీరు మాదిగలకు మద్దతుగా ఉన్నారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతాను.
అప్పుడు కులం ఏమైన తర్వాత రిజర్వేషన్ ఎందుకు ఇక? అవు వెంకట అంతేనా కదా? రెడ్డి వాళ్ళు, నేను ఏమంటున్నానంటే మీలో ఉన్న పేదవాళ్ళని మా మాదిగలలో ఉన్నటువంటి మంచి ఎర్రగా ఉన్న పిల్లగాళ్ళకి, కలెక్టర్ అయిన పిల్లగాళ్ళకి, ఆర్డీఓలైన పిల్లగాళ్ళకి, ఎంఆర్ఓలైన పిల్లగాళ్ళకి మీ పిల్లల్ని ఇచ్చి మీరు లగ్గం చేస్తే మీరు మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వకంగా సపోర్ట్ చేస్తున్నారని చెప్పి మేము మనస్ఫూర్తిగా నమ్ముతా. కానీ కొడక, వేలాది సంవత్సరాలుగా మీ కుట్రలను పసిగట్టిన మా ముందు మీరు డ్రామాలు చేస్తూ ఉంటే నమ్మడానికి మేము పిచ్చోళ్ళం అనుకున్నారా? నాకు అర్థం కావట్లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారసులం ఇక్కడ. అందుకే నేను ప్రెస్ మీట్లో చెప్పిన, ఈ దేశంలో మాదిగలకు అన్యాయం జరిగితే అడ్డుపడ్డది మాలోడు మాత్రమేనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్పిన. ఒక బొజ్జా తారకం సారు, ఒక కత్తి పద్మారావు గారు తుపాకీ పట్టుకొని దేశంలో ఉన్నటువంటి మన అక్క చెల్లెల మానవుల్ని దోచుకుంటున్నటువంటి దుర్మార్గులను తూటాలతో చంపమన్నటువంటి ఒక శివసాగర్ కూడా ఒక మాలోడైనటువంటి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మాలోడు లేకపోతే త్యాగం లేదు, మాలోడు లేకపోతే పోరాటం లేదు, మాలోడు లేకపోతే తిరుగుబాటు లేదు, మాలోడు లేకపోతే చరిత్ర లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నా. ఇప్పుడు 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 వీడియోలో ఈ మాటలు చూడగానే నేను మాలోల గురించి గొప్పగా చెప్పినా కానీ మాదిగల గురించి తప్పుగా చెప్పినా అవునాగా? అలా అవతల మనోళ్ళకు బాయిల్ అవుతూ ఉంటుంది. అలాంటి సంకుచిత మనస్తత్వం నుంచి నా మాదిగ సమాజం బయటకు రావాలని మీరు నమ్ముతున్నది ఎవరిని అంటే, నేను మొన్న ఒక రీసెంట్గా పాట రాసిన, నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా, అంబేద్కర్ అయ్యా వాసుపాలైతే మీరు మాకెందుకు అనుకుంటున్నారా, రాజ్యాంగము రక్షణకై నడుం కట్టురండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి, రాజ్యాంగము రక్షణకై నడుం కట్టిరండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి, రక్తపు కూడుకు మరిగిన తోడేళ్లతో కలుస్తుండ్రు, రాజ్యాంగము మార్చేసే వాళ్లతోని నడుస్తుండ్రు, నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా. దాంట్లో ఒక చరణంలో చాలా క్లియర్గా చెప్పిన, బీజేపీ వాళ్ళు ఏం కుట్ర చేస్తున్నారో మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మేధావులు తెలియదా? తెలియదా? కానీ ఒక్క ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు తప్ప వాళ్ళు చేస్తున్న చర్య తప్పని ఎవరైనా ఖండించారా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి త్యాగం వల్ల లా కాలేజీకి ప్రొఫెసర్ అయినటువంటి, రోజు తన తింటున్న కంచంలో మెతుకులు నా తండ్రి బాబాసాహెబ్ వల్ల మాత్రం వచ్చినాయని తిరుగుబాటు చేసిన నిజమైన మాదిగ బిడ్డ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు మాత్రమే. మిగతా వాళ్ళందరూ కూడా మీరే ఆలోచించుకోని అని చెప్పి చెప్తా ఉన్నా.
ఏమన్నాడండి నరేంద్ర మోడీ గారు అంటే పెద్ద మోసగాడని 100 ఎగ్జాంపుల్ చెప్పినా మీకు కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన ఏమన్నాడంటే, నన్ను ఓట్లేసి గెలిపిస్తే కాంగ్రెస్ హయాంలో విదేశాలలో దాచుకున్నటువంటి నల్లధనాన్ని మొత్తం కూడా వెనక్కు తీసుకొని వస్తా, దానికంటే మీరంతా ముందు ఏం చేయాలంటే జన్ ధన్ యోజన పేరు మీద ప్రతి ఒక్కళ్ళు జీరో బ్యాలెన్స్ అకౌంట్లు తీయాలని చెప్పేసి అన్నాడా లేడా? అన్నాడా లేదా? మరి 9 సంవత్సరాలు అయిపోయింది, వచ్చిందా? నేను అడిగిన మందకృష్ణ అన్న, 120 కోట్ల జనాలను మోసం చేసి ఒక పెద్ద మోసగాన్ని నమ్ముతున్నావు, రేపు పొద్దుగల నిన్ను కోతిని ఆడించినట్టు ఆడిస్తాడు, జాగ్రత్త అని చెప్పిన. ఇది నిజమా కాదా? భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాన్ని మోసం చేసిన మోసగాడు నరేంద్ర మోడీ గారు కాదా? 120 కోట్ల జనాభానే మోసం చేసినాడు మాదిగ సమాజాన్ని, అది తెలంగాణ ఆంధ్రాలో ఉన్నటువంటి మాదిగ సమాజాన్ని మోసం చేసినాడు అనుకో లెక్కన. సో ఇలాంటి విశ్లేషకాత్మకమైనటువంటి విషయాలను తెలియజేయాల్సిన అవసరం మనకుంది. ఇకపై మాలలు సంఘటితం కావాలి, మాలలందరూ ఏకం కావాలి, ఎవరి మీదనో కోపంతోనో ద్వేషంతోనో కాదు. ఈరోజు మన తండ్రి రాసిన భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. మనమందరం కూడా సైనికులమై బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఎదురుగా నిలబడి ఎంత పెద్ద పోరాటానికైనా సిద్ధంగా ఉండి ఒకసారి జై భీమ్ అని నినదిస్తే భారతదేశం అతలాకుతలం కావాలా? మరొకసారి చెప్తున్న తెలుగు ప్రజలారా, మరొకసారి చెప్తున్న తెలుగు ప్రజలారా, ఈ దేశంలో అంబేద్కర్ గారి నిజమైన వారసులు తెలుగు ప్రజలేనటువంటి నిరూపించుకునే సువర్ణ అవకాశం ఈ రాజ్యాంగ వ్యతిరేకమైన వర్గీకరణ ద్వారా మనకు వచ్చింది. రాబోయే రోజులలో మళ్ళీ మళ్ళీ చాటుదాం. ఈ దేశంలో ఉన్న రాజ్యాంగం ఎప్పుడు ప్రమాదం ఉన్నా ఈ తెలుగు ప్రజలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసం మా ప్రాణాలైనా ఇస్తాం, కానీ రాజ్యాంగానికి ఎవరైనా అడ్డుపడితే నా కొడుకులారా మిమ్మల్ని గద్దెదించుదామని మీరందరూ కూడా సింహాలై గర్జించే రోజు వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే 2000 సంవత్సరంలో ABCD వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకంగా జరిగినప్పుడు నేను ఉద్యమాల్లో లేను, కానీ ఆ సువర్ణ అవకాశం ఈరోజు 17 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా మాలల సభ మీదికి రాని నేను కూడా మాలల సభ మీదకి వచ్చేటట్టుగా చేసిన మందకృష్ణ నిజంగా నీకు హ్యాట్సప్ అని చెప్తా ఉన్నా ఈ సందర్భంగా.